అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. 2019 నుంచి 24 మధ్యకాలంలో andhra pradesh రాష్ట్రాన్ని రాజ్యమేలినటువంటి వైఎస్ఆర్ congress party అవినీతి, అరాచక అక్రమాల గురించి తెలియనటువంటి ఆంధ్రుడు ఎవరైనా ఉన్నారంటే నా దృష్టిలో ఒక్కరు కూడా ఉండి ఉండరు. అవినీతి అన్నా, అరాచకమన్నా, అక్రమన్నా, అఘాయిత్యమన్నా, లేదా రౌడీలతో కూడినటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉన్నదా అంటే అది ఒక్క వైఎస్ఆర్ congress party మాత్రమే. ఈ దేశ రాజకీయాలలో మరీ ముఖ్యంగా andhra pradesh రాష్ట్ర సుదీర్ఘ చరిత్రలో ఇలాంటి రౌడీ మెంటాలిటీ కలిగినటువంటి నాయకులు, ఇలాంటి నేరపూరితమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి నాయకులు, అలానే అఘాయిత్యాలు, హత్యలకు పాల్పడిన వ్యక్తులు కూడా చట్టం నుంచి చాలా సింపుల్గా తప్పించుకునేటువంటి పరిస్థితులను కల్పించినటువంటి పార్టీ వైఎస్ఆర్ congress party అయితే, ఆ పార్టీని దిశానిర్దేశం చేసి రౌడీల సంఘానికి సారథ్యం వహించి బాధ్యత వహించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క అంశాల గురించి ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, ఇటీవల కాలంలో andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు గవర్నీలైనటువంటి నారా chandrababu naidu గారు సెప్టెంబర్ 20 తారీఖున మాచర్ల నియోజకవర్గంలో పర్యటన చేపట్టి మాచర్ల నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సినటువంటి స్థితిగతులను ఏర్పాటు చేస్తామని అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరికీ హామీని ఇవ్వడం జరిగినది. అయితే ఈ సందర్భంగా ఏదైతే అవినీతి పత్రిక వైఎస్ఆర్ congress party కరపత్రమైనటువంటి సాక్షి పేపర్లో మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క ఒక ఫోటోను పెట్టి మాచర్లలో అరాచక రాజ్యం అనేటువంటి టైటిల్తో ఒక కథనాన్ని ప్రచురించింది. ఇది చూసి నేనే అవాక్కయ్యాను. నిజంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఏమైనా చెడిందా ఏంటి ఇంత పచ్చిగా వాస్తవాలను రాసింది సాక్షి పత్రిక? వైఎస్ఆర్ congress party జిల్లా అధ్యక్షుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నిజస్వరూపాన్ని, తన అసలైనటువంటి మనస్తత్వాన్ని ఇలా పచ్చిగా రాసేసింది ఏంటబ్బా అని నేను అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఈ యొక్క ఆర్టికల్ని పూర్తిగా చదివిన తర్వాత ఇదంట మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క స్టేట్మెంట్ అంట. మరి ఆయన చేసినటువంటి తప్పులను, ఆయన చేసినటువంటి అఘాయిత్యాలను, ఆయన చేసినటువంటి అరాచకాలను ఆయనే ప్రచారం చేసుకుంటా ఉన్నారంటే నిజంగా ఇది ఒక వండర్ఫుల్ రాజకీయంలో ఇది ఒక గొప్ప పరిణామం అనుకోవాలి. అయితే రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు, వాస్తవాలేంటి? నిజంగా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో అవినీతికి, అరాచకానికి, అక్రమాలకు care of address Pinnelli Ramakrishna Reddy, అతని సహోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి. మాచర్ల అభివృద్ధిని విధ్వంసం చేసి విచ్చలవిడిగా అవినీతి అక్రమాలకు పాల్పడి ప్రభుత్వ స్థలాలను కావచ్చు, ప్రైవేట్ వ్యక్తుల స్థలాలను కావచ్చు, 3000కు పైచిలుకు ఎకరాలను కబ్జా చేసి, అలానే 5000కు పైచిలుకు రైతుల పొలాల పాసు పుస్తకాలను మార్చి వారి మీద లోన్లను తెచ్చుకున్నటువంటి ఘనులు వీరు.
మాచర్ల నియోజకవర్గ చరిత్రను రక్తపు టేరులను పారించి ఈరోజు మాచర్ల అనగానే అమ్మో మర్డర్లు, మానభంగాలు, అరాచకాలు అనేలా చేసినటువంటి వ్యక్తి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హయాంలోనే అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, సామాన్యులను వేధింపులకు గురి చేసి వారిని చిత్రవద చేసినటువంటి సంఘటనలు ఒకటి రెండు కాదు. మాచర్ల నియోజకవర్గాన్ని ఒక తాలిబన్ల రాజ్యంగా, ఒక దండుపాళ్ల సైన్యాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ congress party నాయకుల స్థానంగా, అలానే చంబల్లోయతో గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం, చంబల్లోయలో ఎటువంటి పరిస్థితులు అయితే దానికి మించినటువంటి పరిణామాలు మాచర్ల నియోజకవర్గంలో చోటు చేసుకున్నాయి. మాచర్ల నియోజకవర్గాన్ని అరాచక రాజ్యంగా మార్చింది ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కదా. ఎంతమంది అమాయకులను తప్పుడు కేసులు పెట్టి వేధించి హింసించి వారిని చనిపోయేలా చేశారు. తెలుగుదేశం పార్టీ నినాదాన్ని ఎత్తుకున్న గౌరవనీయులు ప్రస్తుత andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి అనుకూలంగా పార్టీలో పనిచేసిన వారిని కడతేర్చి హత్యలు చేసినటువంటి ఘనుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఏం చెప్తా ఉన్నాడో ముందుగా ఒకసారి మీతో మాట్లాడి తర్వాత వాస్తవాలను, వారు చెప్పినటువంటి మాటల్లో ఉన్నటువంటి వాస్తవాలను మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. 20 గ్రామాలకు చెందిన సుమారు 570 కుటుంబాలు ఊళ్ళు వదిలి వెళ్ళిపోయారంట. సీఎం చంద్రబాబు రాకతోనైనా వారికి స్వేచ్ఛ వస్తుందని ఆశించాడంట. ఇప్పుడైనా వారికి స్వేచ్ఛగా బ్రతికే అవకాశం కల్పించాలని ఈయన విన్నవిస్తా ఉన్నాడంట. మాచర్లో పేదలకు రేషన్ బియ్యం దొరకడం లేదంట. వరకబుడిశాల ఎప్పుడు పూర్తి చేస్తారో చెప్పలేకపోయారని ప్రధాన స్టేట్మెంట్లతో మాజీ ఎమ్మెల్యే మాచర్ల అరాచకాలకు కేంద్ర బిందువు, మాచర్ల విధ్వంసానికి అధ్యక్షుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఈ స్టేట్మెంట్లో ఉన్నటువంటి వాస్తవాల గురించి మాట్లాడుకుంటే నిజంగా ఈరోజు 20 గ్రామాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ congress party 570 కుటుంబాలు గ్రామాన్ని వదిలి వెళ్ళారని మీరు చెప్తా ఉన్నారు రామకృష్ణారెడ్డి గారు. నిజంగా ఈ స్టేట్మెంట్లో వాస్తవం ఉన్నదా? నిజంగా అలాంటి ఘటనలే జరిగి ఉండుంటే, అలాంటి సందర్భాలే గ్రామాల్లో దాపురించి ఉండుంటే దానికి ప్రధాన కారకుడు నీవు. నీ ఆసరాతో నీ ధైర్యాన్ని చూపి నాడు గత ప్రభుత్వ హయాంలో మీరు చేసినటువంటి అక్రమాలకు, అరాచకాలకు బాధ్యత వహించి మేము చేసినటువంటి తప్పుల నుంచి మేము ఎలా తప్పించుకోవాలరా భగవంతుడా, ఏదో ఒక విధంగా గ్రామాన్ని వదిలి వెళ్తే కానీ మా మీద ఉన్నటువంటి మేము చేసినటువంటి అరాచకాల నుంచి బయట పడలేమని భావించారు వారు. ఈరోజు నిజంగా గ్రామాలను వదిలి వెళ్ళి ఉండుంటే, ఇది పూర్తిగా అవాస్తవమని మీకు తెలుసు, నాకు తెలుసు. నిజంగా వారు గ్రామాలను వదిలి వెళ్ళారంటే దానికి ప్రధాన కారణం నువ్వే రామకృష్ణారెడ్డి. నువ్వు కదా వారితో తప్పులను చేయించింది, నువ్వు కదా వారితో అఘాయిత్యాలను చేయించింది, నువ్వు కదా వారితో అరాచకాలకు పాల్పడేలా చేసింది.
గడిచిన 5 సంవత్సరాల కాలంలో మాచర్ల నియోజకవర్గంలో విధ్వంసాన్ని కొనసాగించింది నువ్వు కదా. నీకు కనీసం గౌరవ andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి పేరును ఎత్తేటువంటి అర్హత, ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదనేది వాస్తవం. ఇంకా ఈ ఘనుడు, ఈ గొప్ప నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, దండుపాళ్యం సైన్యానికి అధ్యక్షుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇంకా ఏం చెప్తున్నారో ఇంకా నేను చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి మాచర్లలో అరాచక రాజ్యం ఏలుతుందంట. ప్రజలకు స్వేచ్ఛగా బ్రతికేటువంటి అవకాశం లేకుండా పోయిందంట. అలానే జూలకంటి బ్రహ్మారెడ్డి గెలిచిన తరువాత అభివృద్ధి సంక్షేమాలను పక్కన పెట్టి తన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారంట. 20 గ్రామాలకు చెందినటువంటి 750 కుటుంబాలు గ్రామాలను వదిలి ఇతర గ్రామాల్లో తలదాచుకుంటున్నట్లు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు మాచర్ల పర్యటన సందర్భంగానైనా వారికి స్వేచ్ఛ వస్తుందని భావించారంట. అలానే వరకపుడిశేలపై ఒక్క ప్రకటన చేయలేదంట. అలానే దోచుకోవడం దాచుకోవడమే పనిగా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందని మాచర్ల మాజీ శాసనసభ్యుడు, అవినీతి అరాచక అక్రమాలకు కేంద్ర బిందువు, మాచర్లలో ఈవీఎంని బద్దలు కొట్టినటువంటి ఘనుడు, అలానే గ్రామాలను వదిలి వెళ్ళిన వారిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే అత్యధికం ఉందని కూడా ఆయన ప్రకటనలో తెలియజేశారు. ఇది రామకృష్ణారెడ్డి గారి యొక్క ప్రకటన. ఇక ఈ ప్రకటనలో ఉన్నటువంటి వాస్తవాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఈ యొక్క ప్రకటనలో రామకృష్ణారెడ్డి గారు హైలైట్ చేసినటువంటి గ్రామం దుర్గి మండలంలోని జంగమేశ్వరపాడు. జంగమేశ్వరపాడులో వైఎస్ఆర్ congress party కి చెందినటువంటి కొన్ని కుటుంబాలు గ్రామాన్ని వదిలి వెళ్లారని ఆయన తన ప్రకటనలో తెలిపారు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జంగమేశ్వరపాడుకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడిని జల్లయ్యను అతి కిరాతకంగా కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ పక్షాన ఉన్నాడనేటువంటి ఒకే ఒక్క అక్కసుతో ఆనాడు మాచర్ల నియోజకవర్గంలో స్వేచ్ఛగా రాజ్యాంగబద్ధంగా జీవించేటువంటి పరిస్థితులు లేవు. రామకృష్ణారెడ్డికి భజన చేయాలి, రామకృష్ణారెడ్డి ఏది చెబితే అది జీ హుజూర్ అన్న వాడికే అక్కడ బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ ఆయన ఎవరైనా ప్రశ్నించినా, ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా ఏదైనా మాట్లాడినా, లేకపోతే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినా, తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్నా వారిని చంపడం, వేధించడం, హింసించడం, వారిని ఈ భూమి మీద లేకుండా చేయడమే ఈ యొక్క అరాచక రాజ్యాన్ని రాజ్యమేలినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏర్పాటు చేసినటువంటి ఒక తాలిబన్ల రాజ్యం అది. అదొక చంబల్లోయగా మాచర్లను మార్చినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జల్లయ్యను అతి కిరాతకంగా హత్య గావించి హత్య చేసేసి తిరిగి ఆ కేసునే తెలుగుదేశం పార్టీ వర్గీయుల మీద వేశాడంటే మరి ఆయన తాలూకా రౌడీ రాజకీయం, రౌడీ మెంటాలిటీ ఎలా ఉందో మీరందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఆ హత్యలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రామకృష్ణారెడ్డి మాటలను విని రామకృష్ణారెడ్డి ఏది చేయమంటే అది చేసి ఈరోజు ఆ కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక రామకృష్ణారెడ్డి బిగించినటువంటి ఉచ్చులో వారికి తెలుసో తెలియకో పడిపోయి ఈరోజు నిజంగా గ్రామాన్ని వదిలి ఉండొచ్చు తప్ప ఈరోజు మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయాలకు చోటు లేకుండా, విధ్వంసాలకు ఎటువంటి తావు లేకుండా రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన, స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ సుభిక్షంగా అభివృద్ధి మార్గంలో అడుగులను వేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో వేధింపులకు గురైనటువంటి కార్యకర్తలు ఉన్నారు, అక్రమ కేసులు బనాయించుకొని హింసించబడ్డటువంటి నాయకులు ఉన్నారు, తాన్యం పుణ్యం తెలియనటువంటి అనేక మంది తమ కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. వారిలో అనేక ఆవేదనలు ఉన్నాయి, వారిలో ఎంతో బాధ ఉన్నది. తమల్ని ఇబ్బందులకు గురి చేసిన వారిని, తమని వేధించిన వారిని తప్పకుండా శిక్షించాలనేటువంటి కోపతాపాలు ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దార్శనికుడు, ఈ రాష్ట్రం అరాచకం కాదు అభివృద్ధిని చేసి చూపిద్దాం, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పక్షం ఎలా అభివృద్ధి చేసి చూపిస్తుందో చేసి చూపిద్దామని ఆయన కంకణబద్ధుడయ్యాడు. కాబట్టి ఆయన దిశానిర్దేశంలో భాగంగా ముందుకు అడుగులను వేస్తూ తమలో ఉన్నటువంటి ఆవేశాలను, తమలో ఉన్నటువంటి కోపాలను అణుచుకుంటూ స్వేచ్ఛాయుతంగా రాజ్యాంగబద్ధంగా మాచర్ల నియోజకవర్గంలోని కార్యకర్తలు ముందుకు వెళ్తా ఉన్నారు. రామకృష్ణారెడ్డి గారు, గడిచిన ప్రభుత్వ హయాంలో మీరు చేసినటువంటి హత్యల గురించి మాట్లాడదామా? మీరు చేసినటువంటి అవినీతి గురించి మాట్లాడదామా? మీరు చేసినటువంటి అరాచకాల గురించి మాట్లాడదామా? ఇవన్నీ మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో మాచర్ల నియోజకవర్గాన్ని అరాచక రాజ్యంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి మీరు. ఆ స్టేట్మెంట్లో ఉన్నటువంటి అంశాలన్నీ నిజమే, కానీ అవి ఇప్పుడు జరిగినవి కాదు. గత ప్రభుత్వ హయాంలో మీరు చేసినటువంటి విధ్వంసం. ఆత్మకూరు గ్రామం అందరికీ గుర్తుండే ఉండొచ్చు. మాచర్ల పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఆత్మకూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ వర్గీయులను వేధింపులకు గురి చేసి హింసించి గ్రామం నుంచి తరిమేస్తే, వారిని ఇబ్బందులకు గురి చేస్తే ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి గౌరవనీయులు నారా chandrababu naidu గారు వారందరినీ హక్కున చేర్చుకుని వారికి ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి తిరిగి వారిని వారి గ్రామాలకు చేర్చడానికి ప్రయత్నాలు చేస్తే, చలో ఆత్మకూరు కార్యక్రమానికి పిలుపునిస్తే ఆత్మకూరులో జరిగినటువంటి ఘటనలను అన్నిటినీ ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారేమోనని భయపడి chandrababu naidu గారిని ఆత్మకూరికి రాకుండా ఆయన నివాసానికి సంబంధించినటువంటి గేట్లకు తాళ్లను కట్టి ఆయన్ని రాకుండా బంధించినటువంటి సంఘటనలు మర్చిపోయారా రామకృష్ణారెడ్డి? మర్చిపోయావా? గుండ్లపాడు తోట చంద్రయ్య కేవలం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ పక్షాన నిలబడతా ఉన్నాడని ఒకే ఒక్క అక్కసుతో చంద్రయ్యను చంపేంత వరకు స్థానికంగా ఉన్నటువంటి నీ రౌడీ మూకలను, ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులను ప్రేరేపించి వెల్దుర్తి, సాక్షాత్తు వెల్దుర్తి ఎంపీపీ చేతనే మర్డరు చేయించింది నువ్వు కాదా? అలాంటి గుండ్లపాడు గ్రామం నుంచి ఎన్ని కుటుంబాలు గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాయి. ఆ రోజు ఎక్కడికి వెళ్ళింది నీ ఇంకిత జ్ఞానం? అలానే గొట్టిపాళ్ల గ్రామం నుంచి ఎన్ని కుటుంబాలు గ్రామాన్ని విడిచి వెళ్ళాయి? ఈరోజు నిజంగా నువ్వు చెబుతున్నటువంటి స్టేట్మెంట్లో నిజం ఉంటే, దమ్ముంటే రండి రామకృష్ణారెడ్డి గారు, బహిరంగ చర్చకు రండి.
మీ తాలూకా విధ్వంసం ఏంటి? మీ తాలూకా అరాచకాలు ఏంటి? మీ తాలూకా అభివృద్ధి ఏంటి? మీ తాలూకా పనితనం ఏంటి? ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నారా chandrababu naidu గారు చూపిన దిశానిర్దేశంతోనే కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులను వేస్తూ ఉన్నది. అభివృద్ధే ప్రధాన ధ్యేయంగా రాష్ట్రాన్ని సుభిక్షంగా మార్చడం కోసం గౌరవనీయులు andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. అలానే ప్రస్తుత మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి గురించి కూడా మీరు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు, వైఎస్ఆర్ congress party నాయకుల మీద కేసులను బనాయిస్తూ ఉన్నారు, వారిని గ్రామాల నుంచి వెళ్ళిపోవాలని హెచ్చరికలకు జారీ చేస్తూ ఉన్నారని ఒక మీ స్టేట్మెంట్లో పొందుపరిచారు. నిజంగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కక్ష సాధింపే చేయాలనుకుంటే అది మీతోనే మొదలు పెట్టాలి. ఎందుకంటే ఆయన్ని హతమార్చడానికి ప్రయత్నాలు చేసింది మీరే కదా. మిర్యాలగూడ వెళ్ళి మాజీ నక్సలైట్లతో సంప్రదింపులు జరిపింది మీరే కదా. బ్రహ్మారెడ్డిని భూమి మీద లేకుండా చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసింది మీరు కదా రామకృష్ణారెడ్డి గారు. నిజంగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కక్ష సాధింపు చర్యలకే పాల్పడాలని భావించి ఉండుంటే ఈరోజు మీతోనే మొదలై ఉండేది. కానీ అలాంటి పరిస్థితులు లేవు. కూటమి ప్రభుత్వం అరాచకాలకు, ఆకృత్యాలకు వంత పలికేటువంటి ప్రభుత్వం కాదు. సొంత పార్టీ నాయకుడు తప్పిదం చేసినా, సొంత పార్టీ కార్యకర్త తప్పిదం చేసినా చట్ట ప్రకారంగా అతన్ని శిక్షించేటువంటి గొప్ప ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం మీద నువ్వు చేసినటువంటి అరాచకాలను ప్రచారం చేస్తా ఉన్నావంటే మండలానికి ఒక రౌడీ షీటర్ను తయారు చేసావు కదా రామకృష్ణారెడ్డి. ఎవరు మాట్లాడితే వారిని వేధించాలి, ఎవరు ప్రశ్నిస్తే వారిని చంపాలి. ఎక్కడో ఎందుకు, నేనే నా మీదే 2023వ సంవత్సరం డిసెంబర్లో నన్ను హత్య చేస్తామని బెదిరింపులకు గురి చేస్తే నేను ఆనాడు ఉన్నటువంటి జిల్లా ఎస్పీని రక్షణ కోసం ఆశ్రయించినందుకు మా మీదే కేసు పెడతావా, మా మీదే కంప్లైంట్ ఇస్తావా, అలానే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తావా, తెలుగుదేశం పార్టీ పక్షాన మాట్లాడతావా, మమ్మల్ని ప్రశ్నిస్తావా అని 2024వ సంవత్సరం సంక్రాంతి నాడు నా మీద దాడి చేయించి నన్ను హతమార్చాలని ప్రయత్నం చేశావు, గుర్తుందా రామకృష్ణారెడ్డి? నీ పోలీసులను గత ప్రభుత్వ హయాంలో మాచర్ల నియోజకవర్గంలో పనిచేసినటువంటి ప్రతి పోలీసును నీ ఇంటి దగ్గర కాపలా కుక్కల వలె మార్చుకుని ఎవరి మీద పడితే వారి మీద కేసులను బనాయించావు, ఎవరిని పడితే వారిని హింసించావు, ఎవరిని పడితే వారిని వేధించావు, ఎవరిని పడితే వారిని చంపావు. ఆనాడు నన్ను చంపడానికి వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసినటువంటి వంగా శ్రీహరినే ప్రయోగించావు కదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. నువ్వా ఈరోజు చట్టబద్ధ పరిపాలన గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత కానీ నైతిక హక్కు కానీ మీకు ఉన్నదా అని నేను మీకు బహిరంగంగా ప్రశ్నిస్తా ఉన్నాను రామకృష్ణారెడ్డి గారు. అలానే ఇటీవల కాలంలో ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లను, గతంలో మాచర్ల నియోజకవర్గంలో పనిచేసినటువంటి ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారిని కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేసింది? మీరు వారితో అరాచకాలను చేయించారు. వారు బుద్ధి గడ్డి తిని వారు రాజ్యాంగబద్ధమైనటువంటి పొజిషన్స్లో ఉన్నాము, చట్టాన్ని ఫాలో అవ్వాలి, ఐపీసీని ఫాలో అవ్వాలి, సిఆర్పిసిని ఫాలో అవ్వాలని దాన్ని పక్కన పెట్టేసి రామకృష్ణారెడ్డి చట్టాన్ని ఫాలో అయ్యారు. కాబట్టి ఈరోజు జల్లయ్య హత్య కేసుకు సంబంధించినటువంటి కేసుని తారుమారు చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే బాధించబడ్డారో వారి మీదే తప్పుడు కేసులు బనాయించారు కదా. మాచర్ల రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి సమీవుల్లా కావచ్చు, అలానే కారంపూడి సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి జయకుమార్ కావచ్చు, వీరిరువురు కూడా మీ అవినీతి అరాచక అక్రమాలకు వంత పలుకుతూ, మీ అడుగులకు మడుగులను ఒత్తుతూ ఎందరు అమాయక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బలిగొన్నారు, వేధింపులకు గురి చేశారు, వారి మీద థర్డ్ డిగ్రీలను ప్రయోగించారో మాట్లాడుకుందాం రండి రామకృష్ణారెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఏ గ్రామంలోనైనా సరే అశాంతి చెలరేగిందా? మొన్నటికి మొన్న మీరే కదా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక, మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల స్థితిగతులు మారిపోతున్నవన్నీ చూసి ఓర్వలేక గుండ్లపాడులో జంట హత్యలను చేయించి పాత్రధారి సూత్రధారి నువ్వు కాదా? ఈరోజు కూటమి ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ముందుకు అడుగులను వేస్తూ ఉన్నది కాబట్టి ఈరోజు నువ్వు అవాక్కులు చవాకులను పేలుతా ఉన్నావు రామకృష్ణారెడ్డి గారు. నిజంగా మీలా మీ వైఎస్ఆర్ congress party లాగా చేయాలని అనుకొని ఉండుంటే ఈరోజు కూడా మీరు జైలులోనే మగ్గి ఉండేవారు. రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలనతో చట్టాలను అనుసరించి చట్టానికి లోబడి పరిపాలన కొనసాగుతూ ఉన్నది కాబట్టి ఈరోజు మీరు విచ్చలవిడిగా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. మొన్న మాచర్ల పర్యటనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు ఒక గొప్ప దిశానిర్దేశాన్ని చేశారు కార్యకర్తలకు. తెలుగుదేశం పార్టీ హత్య రాజకీయాలను చేసేటువంటి పార్టీ కాదు. ఎవరైతే ప్రజలకు రక్షణ లేకుండా ప్రజల మానధన ప్రాణాలను భంగం కలిగిస్తూ వారిని వేధింపులకు గురి చేసి ఇబ్బందులకు గురి చేస్తారో వారికి రాజకీయ సమాధిని కట్టి చూపిస్తానని మాచర్ల పలనాటి గడ్డ మీద నుంచే బహిరంగంగా సవాళ్ళను విసిరారు. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి ఆదేశాలతో మాచర్ల ప్రజలు మీకు రాజకీయ సమాధిని కట్టబోతా ఉన్నారు రామకృష్ణారెడ్డి గారు. జై భీమ్, జై bharat, జై హింద్.